ఈ భూమి మీద బ్రతికే ప్రతి మనిషి కూడా కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా బ్రతుకుతూ ఉంటారు. అంటే ఏది చేసినా ఒక అన్నం మెతుకు మిగులుతుందా లేదా అని చూసుకునేవారు, దానికోసమే బ్రతుకుతూ ఉంటాం. బాగా ధనవంతుడు మంచి తిండి, డబ్బు లేనోడేమో తక్కువ తిండి, ఇట్లా కోటి విద్యలు కూటి కొరకే. అయితే ఆత్మీయ జీవితం జీవించే వాళ్ళు తిండి కోసం బ్రతక, డబ్బు కోసం బ్రతకరు, దేవుని కొరకు బ్రతుకుతారు, దేవుని మీద ఆధారపడి బ్రతుకుతారు. యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ఆకలితో ఉన్నప్పుడు అపవాది వచ్చి, అపవాది నువ్వు ఒకవేళ నిజంగా దేవుని కుమారుడు అయితే రాళ్లను రొట్టిగా మార్చుకుని తినేసే, నీ దగ్గర శక్తి ఉందిగా, ఏ దేవుడు నీకు తోడుగా ఉంటే దేవుడు నీకు ఎందుకు ఇన్ని కష్టాలు పెడతాడు అన్నట్టుగా అపవాది మాట్లాడినప్పుడు లూకా సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం, అందుకే యేసు మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. నేను డబ్బు వలనే జీవించను, డబ్బును బట్టి జీవించట్లేదు, లేకపోతే నాకు ఇచ్చిన శరీరం బట్టి జీవించట్లేదు. ఒకవేళ నేను బ్రతకాలన్నా చనిపోవాలన్నా దేవుని చేతిలో ఉంది. యేసుక్రీస్తు వారు అప్పగించబడ్డప్పుడు ఆయన చనిపోతున్న మూమెంట్లో రాజు అడుగుతాడు, నిన్ను విడిపించడానికి అప్పగించడానికి నాకు అధికారం ఉంది, చెప్పయా విడిపించేస్తానన్నాడు. యేసుక్రీస్తు వారు నన్ను అప్పగించడానికి కానీ విడిపించడానికి కానీ నా తండ్రికి శక్తి ఉందని చెప్తాడు. నువ్వు బ్రతికేది డబ్బును బట్టి కాదు, నీకున్న ఆరోగ్యాన్ని బట్టి కాదు, నీకున్న శరీరాన్ని బట్టి కాదు, అందాన్ని బట్టి కాదు, దేవుని కృపను బట్టి. ఈ విషయాన్ని గుర్తించగలిగితే మన ద్వారా దేవుడు చేసే కార్యాలు మనుషుల ఊహకు అందనంత ఉన్నతంగా ఉంటాయి. కాబట్టి రొట్టెను బట్టి బతకొద్దు, డబ్బును బట్టి, తిండిని బట్టి బ్రతకొద్దు, మనం నమ్ముకున్న దేవుని బట్టి బ్రతుకుదాం. God bless you.